హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి గణేష్ నిమజ్జనం వీడియో అనమాట. కొంచెం ఒక రెండు రోజులు లేట్ అయింది. అంటే రెండు రోజులు అంటే మేము లెవెన్ డేస్కి తీసినాం అనమాట గణేషుని. సాటర్డే కదా తీసింది, ఇక సండే మండే రెండు రోజులు ఎడిటింగ్ చేయడం వీలు కాలేదనమాట, కొంచెం పని ఉండి. ఈరోజు పెడుతున్నాను అనమాట. అన్నదానం చేస్తున్నాం అనమాట. లెవెన్ డేస్ కదా, ఇంకా అప్పటికి చాలామంది తీసేసిరు కదా గణేషుల్ని. ఇక మస్తు మంది వచ్చారు అన్నమాట అన్నదానానికి అయితే చాలామంది వచ్చారు. మేము ఇక ఎక్కువ ఎక్కడ లేదు కదా అన్నదానం చేసేది, చాలామంది వస్తారనేసి ఇంకా చాలా వంటలు చేసినాం అనమాట. ఎప్పుడు చేసేదానికంటే ఎప్పుడైనా నైన్ డేస్కే తీసేసేది అనమాట, తీసేది నిమజ్జనం చేసేది గణేషుని. ఈసారి ఒక రెండు రోజులు ఉంచినాం అనమాట. ఇంకా రెండు రోజులు ఎక్కువ పూజలు చేసుకుండు, పూజలు అందుకుండు అనమాట మా గణపయ్య, మా వాజ్పేయి నగర్ బొజ్జ గణపయ్య. ఈ అన్నదానానికి అయితే చాలామంది వచ్చిండ్రు. అంటే ఇక రెండు రోజులు ఎందుకు లేట్ అయిందంటే మళ్ళీ రెండు రోజులు ఎందుకు లేట్ అయిందని కూడా కామెంట్ పెడతారు కదా. మా బాపమ్మ స్వర్గస్థులు అయిందనమాట, అందుకే ఇక లేట్ అయిందనమాట. ఇంకా బేస్తవారం నాడు పది రోజులు అనమాట. ఇంకా ఆమె అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా లెవెన్ డేస్ పెడదామనేసి ఇక లెవెన్ డేస్కు చేసినాం అనమాట ఇక్కడ నిమజ్జనం, గణేష్ నిమజ్జనం. ఇక వీళ్ళంతా ఇక మా వాళ్ళే అన్నట్టు ఇక మాట్లాడుకుంటాం. మా అమ్మ ఏడున్నా ఆడ గలగల గలగల మాటలే మాటలు, ఇక మస్తు మాట్లాడుతుంది, ఇక ఒకటే మాట్లాడుతుంది, ఎప్పుడు నోరు ఊకోదనమాట, అట్లా మాట్లాడుతుంది. ఇగో ఈ పంతులు, బుడ్డ పంతులు, పింక్ కలర్ పంచె కప్పుకుండు కదా, ఆ పంతులు అనమాట. మా గణేషుని దగ్గర పూజలు చేసింది పది రోజులు ఆయనే చేసిండు, చాలా బాగా చేసిండు పంతులు అయితే. వేద పాఠశాలలో చదువుకుంటుండట, అందుకనే మంచిగా చేసిండు అనమాట. నాకైతే మంచిగా అనిపించింది. ఇక రోజు ఆ పంతుల్ని రమ్మని అంటే ఇక రోజు వచ్చిండు అనమాట. ఏదైనా ఫస్ట్ రోజు అంటారు కదా, అన్నం ఉడికిందా చూడాలంటే ఒక్క మెతుకు పట్టుకొని చూడాలి అంటారు చూడు, ఒక మెతుకు పట్టుకొని చూస్తే ఉడికింది అన్నట్టుగా ఒక్కరోజు పూజ చేస్తే తెలిసిందనమాట. బాగా చేసిండు పంతులన్నీ. ఇక ఇక ఆ పంతులనే రమ్మన్నాం అనమాట. ఇక ఆ పంతులు వచ్చిండు పది రోజులు. ఫస్ట్ రోజు ఒక్కరోజు ఇంకా వేరే పంతులు వచ్చిండు అనమాట. ఇక మా గణపయ్య పోతుండే. ఇక మాకు పదకొండు రోజులు మంచిగా అనిపించేది రోజు పూజలకు పోయి. ఇక పోతుండే కదా, మళ్ళీ ఒక నాలుగైదు రోజులు ఎట్లనో ఉంటుంది. ఇక మా ఉదయ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఊకంటాడు అనమాట, వదినే నన్ను ఎప్పుడు పెట్టావా మీ యూట్యూబ్ ఛానల్ అని అంటాడు అనమాట. అందుకే తీస్తున్నా అన్నట్టు. ఇక్కడ వైట్ షర్ట్గా వేసుకుండు కదా, ఇగో ఇప్పుడు నవ్వుతుండే ఆయనే అనమాట, మా మేనత్త కొడుకు అనమాట, మా పెద్ద మేనత్త కొడుకు అంటా ఉంటాడు అనమాట. ఊకే ఎప్పుడు పెట్టావా వదిన వీడియోలలో అని. వాళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వెనక సైడ్ వాళ్ళు. ఇక వీళ్ళు వచ్చేసి సత్య, ప్రియ, మా తమ్ముడు, మరదలు అన్నట్టు.
ఇక అన్నదానం ఇక కొంచెం తక్కువ అయిందనమాట. అప్పటికి నాలుగు అయినట్టుంది టైము. నాలుగు గంటలకు కూడా ఇంక వస్తూనే ఉన్నారనమాట. వన్ థర్టీకి స్టార్ట్ చేసినట్టున్నాము. One thirty forty to two అయింది. అప్పటి నుంచి నాలుగు గంటల దాకా వస్తూనే ఉన్నారు జనాలు. ఎక్కడ లేవు కదా, ఇక చాలామంది వచ్చిండ్రు. వంటలు అయితే వేస్ట్ ఏం కాలేదు. ఒక వంకాయ ఆలుగడ్డ కూర కొంచెం ఒక్క కిలో రెండు కిలోల కూర ఏమో ఖరాబ్ అయినట్టు వేస్ట్ అయినట్టుంది అంతే. ఇంకా అందరూ చాలామంది వేసుకొని పోయారు అనమాట గిన్నెలు గిట్ల తెచ్చి. ఇంకా తర్వాత ఇక గిన్నెలన్నీ కడిగేస్తున్నారంట. మా కాలనీ మా గల్లీ వాళ్ళే అనమాట. వేరే వాళ్ళని ఎవ్వరిక ఇక పని చేయడానికంటే వేరే వాళ్ళు రారులే, కానీ మా గల్లోళ్ళు మొత్తం ఎప్పుడైనా సరే మంచిగా అందరం కలిసి కరెక్ట్గా చేసుకుంటాం అన్నట్టు. గిన్నెలు ఇక అన్నీ అయిపోయిన తర్వాత అందరు తినిపోయిన తర్వాత ఇక గిన్నెలన్నీ కడిగేస్తున్నారు అన్నట్టు. మళ్ళీ సాయంత్రం ఉట్టి కొట్టాలి కదా, ఇక టెంటు గిన్నెలు గిట్లా అక్కడ ఉంటే మనకు టెంట్ గిట్ల ఉంటే ఉట్టి గిట్ల కొట్టనీకి రాదు కదా. ఇక గిన్నెలు తీసుకోమని టెంట్ అయినాక ఫోన్ చేస్తే వచ్చిండు అనమాట. ఇక రాగానే ఇక అన్నీ కడిగేసిర్రు తలా ఒకటి. కడిగేసిన తర్వాత ఇక ఆయన టెంట్ ఆయన తీసుకొని పోయిండు అనమాట. మా గల్లోళ్ళే వీళ్ళంతా మా గల్లీలో ఉండేటోళ్ళే అన్నట్టు. ఇక పేర్లు చెప్పాలంటే చాలామంది ఉన్నారు కదా, అందరి పేర్లేమో గుర్తుకు రావు సడల్న. బుజ్జి, గంగా, మహేశ్వరి, ధనలక్ష్మి, కీర్తి, ఇంకా పుష్ప, ఇంకా చాలామంది, నాగేషు, రమేష్ అన్న, చాలామంది మొగోళ్ళు కూడా మస్తు పనిచేసిర్రు వంటలు. గిన్నెలు తోమే దగ్గర కూడా వాళ్ళంతా పెద్ద పెద్ద గిన్నెలు కదా, వాళ్ళు తెచ్చేస్తుంటే ఇక ఆడవాళ్ళంతా తోమేసిర్రు అనమాట. ఇక టెంటోళ్ళు వచ్చి ఇప్పుకొని పోతురు అనమాట. మళ్ళీ ఉట్టి కొట్టాలి, ట్రాక్టర్ తెచ్చి గణేషుని ఇంకా ట్రాక్టర్లో పెట్టాలి కదా. ఇక టెంట్ ఉంటే అవన్నీ చేయడానికి రాదనేసి వాళ్ళని తీసుకొని తీసుకుపోయారు. ఇక మా చెల్లె గిట్ల మా స్వాతి, మా అశ్విని ఇద్దరు కలిసి అంతా ఊక్కొచ్చిర్రు అనమాట మొత్తం నీట్గా. ఇక సాయంత్రం అయింది, ఫైవ్ థర్టీ అట్లా అయింది అట్లా, five thirty forty to six అయింది. అయినా మంచి అసలు ఎప్పుడైనా వాన పడేది బాగా, ఈసారి అయితే అస్సలు వర్షమే పడలేదు, మంచిగా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసినాం మొన్న నిమజ్జనం అయితే. ఎంత నీట్గా అయింది చూసిరా, మంచిగా అంతా ఊకి టెంట్లు అన్నీ తీసినాక మళ్ళీ మొన్ననే ఒక నెలను రెండు నెలలు అయినట్టు రోడ్ వేసి అంతే, మంచిగా నీట్గా ఉందన్నమాట. ఇక అంతా తోమిన తర్వాత నీట్గా కడిగేసిర్రు ఇక మంచి ఒక్క మెతుకు లేకుండా. చాలా చాలా బాగా అయిందనమాట మా నిమజ్జనం ఈసారి అయితే, మస్తు అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళకి అడ్వకేట్లు అనమాట వీళ్ళు, వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు. ఇక ఈయనైతే మా తమ్ముడే చారి. ఇక్కడ వచ్చేసి ఇంకెవరో ఏమో వీళ్ళు తెలియదు. వాళ్ళకి అందరికీ సన్మానం చేసిన తర్వాత ఇక మళ్ళా గల్లీ వాళ్ళు మా గల్లీ వాళ్ళకి పంచలు కప్పుకొని అందరికీ ఇక సన్మానాలు చేసి ఇక గణేష్ రిబ్బన్లు కట్టుకొని ఇక కదిలిస్తారు అనమాట వినాయకుడిని. గణేష్ బొజ్జ గణపయ్యని మళ్ళా సంవత్సరం దాకా ఇక పదకొండు రోజులు అయితే మస్తు పూజలు అందుకుండు అనమాట మా గణేశుడు. ఇక ట్రాక్టర్లో పెడుతురు అనమాట. ఇదనమాట మా బొజ్జ గణపయ్య పదకొండు రోజుల పూజ, అన్నదానము, ఇంకా అన్నీ అన్నమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.